కోకోనట్, కాఫీ ఈ మూడు పెట్టి కాఫీ ఇస్తున్నాం, ఐస్ క్రీములు తయారు చేస్తున్నాం, చాక్లెట్లు తయారు చేస్తున్నాం, స్వీట్స్ కూడా తయారు చేసే పరిస్థితికి వచ్చాం. ఇక్కడ రాయలసీమలో పద్దెనిమిది నుంచి ఇరవై వరకు అనేక రకాలైన పండ్ల తోటలు వస్తున్నాయి. ఇక్కడే హార్టికల్చర్ కమిషనర్ కూడా ఇక్కడే ఉన్నాడు, శ్రీనివాసులు. నేను ఆయనకు ఒకటే టార్గెట్ ఇచ్చాను, రాయలసీమ హార్టికల్చర్ హబ్ కావాలి. నేను మీ రుణం తీర్చుకోవాలంటే ప్రతి ఎకరాకు నీళ్ళిస్తా, హార్టికల్చర్ హబ్గా చేస్తా. ప్రపంచంలో ఉండే బెస్ట్ కంపెనీస్ అన్నీ ఇక్కడికి వచ్చి ఫుడ్ ప్రాసెసింగ్ పెట్టే పరిస్థితి తీసుకొస్తా. అందులో కూడా రెండు చేస్తా. ఒకటి టేబుల్ వెరైటీ తినడానికి, రెండు ప్రాసెస్ వెరైటీ. మనం కానీ ప్రతి ఒక్కరికి కానీ అది కానీ మనం చేయగలిగితే, మొన్నే ఒక చిన్న ఎక్స్పెరిమెంట్ మ్యాంగోలో ఆ ప్రయోగం ప్రతి ఒక్క ఫ్రూట్ కూడా కవర్ పెట్టడం. ఆ కవర్ పెడితే ఫ్రూట్ ఎక్కడా డ్యామేజ్ కాలేదు, అదే మరి ఎక్కడ మచ్చలు లేవు, దెబ్బతినలేదు. మామూలు పంట కంటే మూడు నాలుగు రెట్లు ధర ఎక్కువ వచ్చింది. మ్యాంగో అందరూ దెబ్బతిన్నారు, వీళ్ళు మాత్రం ప్రపంచంలో అమ్మగలిగారు, బెటర్ ప్రైస్ వచ్చింది, సర్వైవ్ అయ్యారు. నేను అందుకనే మీ అందరినీ కోరుతున్నా, ప్రీ హార్వెస్టింగ్, పంట వేసినప్పటి నుంచి మనం చేసే విధానం, అదే సమయంలో హార్వెస్టింగ్, ఆ పళ్ళుని తీసే విధానం, అక్కడి నుంచి కోల్డ్ చైన్ లింక్, కోల్డ్ స్టోరేజ్లు కావాలి, అక్కడి నుంచి పెట్టాలి. దేశంలో ప్రపంచంలో ఎక్కడ మార్కెట్ బాగుందో అనలైజ్ చేసి ఆ మార్కెట్కు నేరుగా మీ ఊరి నుంచి పంపించే మెకానిజం నేను ఎస్టాబ్లిష్ చేయబోతున్నానని చెప్పి నేను మీకు తెలియజేస్తున్నా. దీనికి ఇంకొక విషయం కూడా మిమ్మల్ని కోరుతున్నా. ఇప్పుడు ఇక్కడి నుంచి ఢిల్లీలో, లేకపోతే బాంబేలో, లేకపోతే మధ్యప్రదేశ్ భోపాల్కి ఒక వ్యాగన్ మామిడి పళ్ళు పోవాలంటే, లేకుంటే అనేక రకాలైన పళ్ళు పోవాలంటే వ్యాగన్ ఇక్కడి నుంచే డైరెక్ట్గా బుక్ చేసేట్టుగా లాజిస్టిక్స్ అన్ని వర్కౌట్ చేస్తున్నా. మీరు ఇక్కడ పెట్టి హార్వెస్ట్ చేసిన తర్వాత ఏ మార్కెట్ పంపించాలనో ఆ మార్కెట్ పంపిస్తాం. విదేశాలకు పంపించాలంటే నేను యుఏఈతో కూడా మాట్లాడుతున్నా, అంటే దుబాయ్, అబుదాబితో కూడా.
వాళ్ళను కూడా తీసుకొచ్చి పెద్ద ఫుడ్ పార్క్ పెట్టి ఇప్పుడు లూలు ఉన్నారు. మూడు వందల సెంటర్లు పనిచేస్తున్నాయి గ్లోబల్గా వాళ్ళవి. వాళ్ళని వచ్చి మొత్తం పెట్టమన్నాం. రిలయన్స్ ఉంది, వాళ్ళు కూడా దేశంలో పెద్ద ఎత్తున చేస్తున్నారు, రమ్మన్నాను. వాళ్ళు కూడా పెద్ద హార్టికల్చర్ ఫుడ్ ప్రాసెసింగ్ యూనిట్ పెడతారు ఇక్కడ. ఇవన్నీ తీసుకుంటున్నారు. ఇప్పుడు వాళ్ళ దగ్గర పెట్టించి ప్రపంచానికి ఎక్స్పోర్ట్ చేయమంటున్నా. ఇండియాకే కాకుండా వాళ్ళకే కాకుండా ప్రపంచానికి చేసే విధంగా ప్రపంచం మొత్తం ఒక రోజున మా రాయలసీమలో పండించిన పండ్లు తినే పరిస్థితి తీసుకొస్తామని మరొక్కసారి మీ అందరికీ హామీ ఇస్తున్నా. అదే మరి అక్వాకల్చర్ కూడా, అదే మరి అరకు కాఫీ కూడా. నాకు ఒక నిర్దిష్టమైన ఆలోచన ఉంది, కానీ మీరే నాకు సహకరించడం లేదు. మీరు ఇంకా పాత పద్ధతిలోనే ఆలోచిస్తున్నారు. నేను ఎంత చెప్పినా నా మాట మీరు వినడం లేదు. ముప్పై ఏళ్లకు మునుపు నా మాట విన్నారు, టెక్నాలజీ మాట్లాడా, అందరూ నన్ను ఫోర్ ట్వంటీ కూడా అన్నారు, పనికిరానోడు అన్నారు. ఈరోజు మీరు చూడండి, ఫోన్ లేని ఉన్నారా? భార్య భర్త లేకపోయినా కొంచెంసేపు ఉంటుంది, భర్త భార్య లేకపోయినా కాసేపు ఉంటుంది, కొడుకు తండ్రి దగ్గర రాకుండా ఉంటాడు. కానీ సెల్ ఫోన్ మాత్రం అందరికీ కావాలా. ఇప్పుడు ఇంకొకటి ఉంది, ఇది కూడా పెద్ద ప్రాబ్లం, దాన్ని కూడా పరిష్కారం చేయాలి. అన్ని సెల్ ఫోన్లో మెసేజ్లు అయిపోయినాయి, వ్యక్తిగతంగా కరవడమే మానేస్తున్నారు భార్య భర్త కూడా. ప్రతి ఒక్కరు బిజీగా ఉన్నారు, ఫోన్ పెట్టుకొని తిరుగుతూ ఉంటారు. ఇలాంటి సమస్యలు కూడా వస్తున్నాయి. దాన్ని ఏ విధంగా అడ్రస్ చేయాలనో చేద్దాం. కానీ అగ్రికల్చర్లో మళ్ళీ కోరుతున్నా, గేమ్ చేంజర్.